జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 57 నెలల అధికారాన్ని పూర్తి చేసుకోబోతోంది. మరో 2 నుంచి 3 నెలల్లో ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. అంటే మరో 70 రోజులు అనుకోండి, 2.5 మంత్స్లో ఎన్నికలు రాబోతున్నాయి. ఈ క్రమంలో సరే, జగన్మోహన్ రెడ్డి గారిని ఫస్ట్ నుంచి తీవ్రంగా ద్వేషించే తెలుగుదేశం పార్టీ మీడియా ఏదైతే ఉంటుందో, తెలుగుదేశం పార్టీ కంటే కూడా ఆ మీడియా యజమానులే జగన్ గారిని ద్వేషించడం కాదు, సో ఆయన మీద కక్కుతూ ఉంటారు విషయాన్ని. ఇప్పుడు కాదు, మనం ఆయన రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి, కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన దగ్గర నుంచి ఏ సెకండ్ అయినా చూడండి, సో అది పతాక స్థాయికి వెళ్తూ ఉంటుంది. అండ్ తనను అప్పుడు ఉన్న ప్రభుత్వం జైల్లో పెట్టినప్పుడు అప్పుడు తన క్యారెక్టర్ని చేసిన అసాసినేషన్, తన మీద రాసిన కథనాలు ఇంకా నభూతో నా భవిష్యత్ దేశంలో ఎవరి మీద కూడా అవి సాధ్యం కావేమో. సరే, కాలం తిరిగింది, వీటన్నిటిని ఎదుర్కొన్నారు, ఢీ కొట్టారు, జనంలోనే ఉన్నారు, జగన్తో కనెక్ట్ అయ్యారు, జగన్ జనంతో కనెక్ట్ అయ్యారు, జనంను కన్విన్స్ చేశారు. 2019లో అధికారంలోకి వచ్చారు. రావడానికి కారణమైన దాదాపు ప్రతి హామీని కూడా నెరవేర్చారు. ప్రతిదీ కూడా మేనిఫెస్టోలో చెప్పింది చేసుకుంటూ పోయారు. తర్వాత కాలం మొత్తం అయింది, ఇంకో రెండున్నర నెలల్లో ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. ఈ క్రమంలో జగన్ గారిని ఈ స్థాయిలో ద్వేషించి వ్యతిరేకించే మీడియా ఏం చేయాలి? ఈ 56 నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు కనుక అవినీతి చేసి ఉంటే అవినీతి బ్యానర్ హెడ్డింగ్కి ఎక్కాలి, ప్రైమ్ డిబేట్లకు ఎక్కాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో తాను అందించిన సంక్షేమ పథకాల్లో ఎవరికైనా లబ్ధిదారులు ఉండి కూడా వాళ్లకు అందకపోతే అవి బ్యానర్ హెడ్డింగ్స్కి ఎక్కాలి, అవి ప్రైమ్ డిబేట్లకు ఎక్కాలి. అలా కాకుండా ఈ ప్రభుత్వ హయాంలో చేసినవి కాకుండా ఎప్పుడో 2011-12లో జగన్మోహన్ రెడ్డి గారి మీద రాసినటువంటి రాతలు ఏవైతే ఉంటాయో, అప్పుడు పెట్టినటువంటి బ్యానర్ హెడ్డింగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని మళ్ళీ దుమ్ము దులిపి ఇప్పుడు కొత్తగా మళ్ళీ బ్యానర్ హెడ్డింగ్స్గా రాసుకుంటూ వస్తున్నారంటే 11-12లో ఆయన మీద చేసినటువంటి క్యారెక్టర్ అసాసినేట్ ఏదైతే ఉందో, ఆయనను జనం ముందు ఏ విధంగా ప్రొజెక్ట్ చేద్దామని చెప్పి ప్రయత్నం చేసి పీక్స్లో వాళ్ళు రాతలు రాసుకుంటూ పోయారు. అవి ఇప్పుడు మళ్ళీ ఏదో సినిమా రీ రిలీజ్ ఏమంటారు, రీ రిలీజ్ అయినా రీ రిలీజ్ అవుతుంది కదా, అట్లా అప్పటివి ఇప్పుడు మళ్ళీ రీ రిలీజ్ చేస్తూ ఉన్నారు అని అంటే దాని అర్థం ఏంటి? ఈ 56 నెలల జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, ఆ పాలన మీద డెఫినెట్లీ వాళ్ళు పరోక్షంగా ప్రశంసలు కురిపించినట్లేనా? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు వాళ్ళకు హ్యాట్సాప్ చెప్పినట్లేనా? వాళ్ళు 2012లో రాసిన కథనాలు, అదిగో లేపాక్షిలో ఆ విధంగా, అదిగో వాన్పిక్ భూముల్లో ఈ విధంగా, ఇదిగో అక్కడ ఈ విధంగా, అవి ఆయన మీద కేసులు ఫైల్ అయ్యాయి, కోర్టులో విచారణ జరుగుతూ ఉన్నాయి, కొన్నింటిని కోర్టు కొట్టేసింది, అప్పుడు స్వాధీనం చేసుకున్న కొన్ని భూములను రిలీజ్ చేశారు, అప్పుడు లాక్ చేసినటువంటి కొన్ని ఫిక్స్డ్ డిపాజిట్లను రిలీజ్ చేశారు. అన్నీ జరుగుతూ వస్తున్నాయి కోర్టుల్లో.
ఇప్పుడు మళ్ళీ దశాబ్దం కాదు, 12-13 సంవత్సరాల తర్వాత ఆ పాత కథనాలు ఇప్పుడు బ్యానర్ హెడ్డింగ్లు పెట్టి రీ రిలీజ్ చేస్తున్నారు అంటే 56 నెలల జగన్మోహన్ రెడ్డి గారి పాలనకు వాళ్ళు హ్యాట్సప్ చెబుతున్నట్లే. కాదు కూడదు అంటే మరి ఇప్పుడు రాయండి ఏం అవినీతి జరిగిందో, ఇప్పుడు చూపించండి జనాలకు ఎక్కడ అవినీతి జరిగిందో, ఇప్పుడు చూపించండి తాను పథకాల పేరుతో ఎవరిని మోసం చేశారో, ఇప్పుడు చూపించండి ఆయన దోచుకున్న దోపిడీ ఎంతో చూపించండి. కాదని అప్పుడే చూపిస్తున్నారంటే, రోజు అప్పుడే రాసుకుంటూ పోతున్నారంటే, ఇప్పుడు మీరు చంద్రబాబు వాళ్ళ రాజగురు వాళ్ళ పత్రికలు చూడండి, రోజు బ్యానర్ హెడ్డింగ్ 12-13 సంవత్సరాల కిందటిది రాసుకుంటూ సేమ్ అదే 12-13 సంవత్సరాల కిందటిది అచ్చుకు దిప్పుడు. అప్పుడు అదే పత్రిక పనిచేస్తే సరిపోతుంది కదా, ప్రింటింగ్ కాస్ట్ అనేది మిగులుతుంది. వీళ్ళ దగ్గర ఏమైనా ఉంటే ఉండవులేండి, ఎక్కడో వీళ్ళ దగ్గర హెడ్ ఆఫీస్లో పెట్టుకో ఉంటారేమో, జనం దగ్గర ఉండవు కదా. అందుకని చెప్పి అదే పత్రిక ప్రింట్ చేసేస్తున్నారు, సేమ్ కథనం సేమ్ కథనం. మరి దానివల్ల వీళ్ళు సాధించేది ఏంటంటే అదిగో జగన్మోహన్ రెడ్డిని అవినీతి పరుడుగా చిత్రీకరించడం. చాలామంది పైన హెడ్డింగ్ ఒకటే చదువుతారు కాబట్టి అమ్మో ఇప్పుడేదో చేసేసాడు జగన్ అధికారాన్ని ఉపయోగించుకొని చెప్పి వాళ్ళ పాఠకులను పిచ్చోళ్ళని చేస్తున్నారు వీళ్ళు. వాళ్ళ పాఠకులను పూర్తిగా అజ్ఞానులు అని వీళ్ళ భ్రమ. వాళ్ళ పాఠకులను వాళ్ళ కథనాలు చదివే వాళ్ళను పిచ్చోళ్ళని చేస్తున్నారు వీళ్ళు. అప్పుడు హెడ్డింగ్స్ ఇప్పుడు పెట్టి అప్పటి వార్త ఇప్పుడు రాసుకుంటూ, అప్పటి వార్త ఇప్పుడు రాసుకుంటూ, లేదు జగన్ గారి పాలన బాగలేకపోతే అందులో అవినీతి జరిగితే ఇప్పుడు వేయి బ్యానర్ హెడ్డింగ్స్, ఇప్పుడు చూపించు, ఇప్పుడు చూపించాలి. చూపించడం లేక పాతవన్నీ కనుక ప్రింట్ చేసుకుంటూ మళ్ళీ ఇప్పుడు ఎవరినో మోసం చేద్దామనా, అవన్నీ రాసుకుంటూ వచ్చే కదా దశాబ్దాల నుంచి, దశాబ్ద కాలం పైన నుండి సంవత్సరాల నుంచి రాసుకుంటూ వచ్చి వచ్చి వచ్చే 2019 వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ అంతకుముందు చూడనంతటి పెట్టి చారిత్రాత్మకమైన విజయం జగన్మోహన్ రెడ్డి గారు దక్కించుకున్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళ జీవితంలో చూడనటువంటి ఘోరమైన పరాజయాన్ని వాళ్ళు మూటగట్టుకున్నారు. ఇప్పుడు మళ్ళీ అవే కథనాలే, 12 ఏళ్ల కిందటి కథనాలు ఇప్పుడు. సో దానివల్ల వీళ్ళు జగన్ గారి ఇమేజ్ పెంచుతున్నారు. జగన్ గారి పాలనలో ఇప్పుడు మేము రాయడానికి అవినీతి మరకలు ఏవీ లేవని చెప్పి వెలుగెత్తి చాటుతున్నారు. అబ్బా స్వామి, ఎలుగెత్తి చాటుతున్నారు. లేకపోతే ఏంటి, అప్పటివేంటి ఇప్పుడే పోనీ సమయం లేదు, సందర్భం లేదు, ఉచితంగా పత్రికలు పంచుతున్నాం కాబట్టి పాతవన్నీ దుమ్ము దులిపి మళ్ళీ రీ రిలీజ్ చేస్తూ ఉన్నారా? ఇంతకు మించిన దారుణం ఏమైనా ఉంటుందా? ఇండైరెక్ట్గా ఇంతకు మించినటువంటి ప్రశంసలు జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళే ఇస్తున్నారుగా. ఏమనంటే తను అధికారంలోకి వచ్చిన తర్వాత చూపించాలి తప్పులుండే. మొత్తం మీద అయితే జగన్కి వీళ్ళు హ్యాట్సప్ చెబుతున్నట్లు ఈ కథనాల ద్వారా.